శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం మహాసరస్వత్యై నమః. జై శ్రీరామ్. మహాకవి శ్రీ వాల్మీకి మహర్షి విరచితమైన శ్రీమద్రామాయణము అనే మహాకావ్యం నుంచి బాలకాండంలోంచి 17వ సర్గంని మనము ఈరోజు పారాయణ చేసుకుందాము. ఇందులో అంశం ఏంటంటే, బ్రహ్మ యొక్క ప్రేరణా ప్రభావము వలన దేవతల అంశాలతో భల్లూక వానరి వీరులు జన్మించడం అన్నమాట. అంటే ముందుగా శ్రీ మహావిష్ణువు కన్నా ముందు వానర వీరులు ఈ భూలోకంలో అవతరించారట, అది చెప్తున్నారు. మహాత్ముడైన దశరథ మహారాజు పుత్రుడిగా అవతరించడానికి శ్రీ మహావిష్ణువు సంకల్పించిన పిమ్మట భవిష్యత్ పరిణామాలను తెలుసుకున్న బ్రహ్మదేవుడు దేవతలందరితో ఈ విధంగా అన్నాడు. ఓ దేవతలారా, సత్యసంధుడు, మహావీరుడు, మనకందరికీ హితాభిలాషి అయినటువంటి శ్రీ మహావిష్ణువునకు కామరూపులను బలశాలులను అయిన సహాయకులను సృజించండి. అద్భుతమైన శక్తి గలవారు, మహావీరులును, వాయువు వలె మిక్కిలి వేగము కలవారును, యుక్తిశాలురును, ప్రజ్ఞాశాలురును, పరాక్రమముల విష్ణువుతో సమానమైనటువంటి వాళ్ళు, అవధ్యులను, సామధాన భేద దండోపాయాలను ఎరిగిన వాళ్ళు, అంటే తెలిసిన వాళ్ళు, సింహ పరాక్రమం కలవారును, సమస్తమైన అస్త్రశస్త్రములను ప్రయోగించడంలో నిపుణులను, అమృతపానము చేసిన వారి వలె మరణము లేనివారును, మీ వలె పరాక్రమవంతులను అగు పుత్రులను, అప్సరసలను, ముఖ్య గంధర్వ స్త్రీలను, యక్షవనితలను, నాగకన్యలను, వృక్ష విద్యాధర యువతలను, కిన్నెర మహిళలను, వానర స్త్రీలను మున్నగు వారి యందు వానర రూపాలలో సృజించండి అని దేవతలకి చెప్పాడు బ్రహ్మదేవుడు. పూర్వమే జాంబవంతుడు అను వృక్షరాజును నేను సృష్టించి ఉన్నాను. నేను ఒక పరి ఆవులించినప్పుడు అతడు నా నోటి నుంచి బయటకు వచ్చాడు. బ్రహ్మదేవుడు ఈ విధంగా పలికిన తర్వాత ఆయన ఆజ్ఞ మేరకు దేవతలు వానర రూపాలతో పుత్రులను బడిసారు, అంటే పుత్రులను పొందారు. మహాత్ములైన ఋషులు, సిద్ధులు, విద్యాధరులు, నాగులు, చారణులు, వానర భల్లూక వీరులు పుత్రులుగా పొందారు. ఇంద్రుడు మహేంద్ర పర్వతం వల్లే మిక్కిలి దృఢమైన అంటే బలమైన దేహము కలవాడు, వానర శ్రేష్ఠుడును అయిన వాలికి జన్మనిచ్చాడు.
తపింపచేయు వారిలో శ్రేష్ఠుడైన సూర్యుడు సూర్యుని యొక్క అంశతో సుగ్రీవునికి జన్మకు కారణమయ్యాడు. వానరులందరిలో ముఖ్యుడు, ప్రజ్ఞాశాలియు అయినటువంటి మిక్కిలి ఉత్తముడును అయిన తారుడు అనే కపివరుడు బృహస్పతి వలన కలిగాడు. శ్రీమంతుడైన గంధమాదనుడు అను వానరుడు కుబేరుని వల్ల కలిగాడు. విశ్వకర్మ వలన నలుడు అను వానరోత్తముడు జన్మించాడు. అతడు సర్వకార్యాలను నిర్వహించడంలో దక్షుడు. ఉత్తమ లక్షణాలు కల నీలుడు అను వానరుడు అగ్నిదేవుని వలన కలిగాడు. అతడు అగ్ని వల్లే భాసిల్లువాడు. వానరులందరిలోనూ మిక్కిలి తేజస్వి, కీర్తి ప్రతిష్టలు కలవాడు, పరాక్రమశాలి, ప్రశస్తమైన రూపములు కల మైంధుడు, ద్వివిధుడు అను వానరులు సౌందర్య సంపన్నులైన అశ్వనీ దేవతల యొక్క మానసపుత్రులు. వరుణుడు, సుషేణుడు అను వానరులకు పర్జన్యుడు అంటే వర్షాది దేవత, మహాబలశాలి అయిన శరభునకు జన్మని ఇచ్చారు. సర్వ శుభలక్షణ సంపన్నుడును వానర ప్రముఖుడును అయిన హనుమంతుడు వాయుదేవుని కుమారుడు. అతడు వజ్రము వలె అభేద్యమైన శరీరాన్ని కలివాడు, గరుత్మంతుని వలె వేగగమనుడు, వానర ప్రముఖులలో గొప్ప ప్రజ్ఞాశాలి, మిక్కిలి బలవంతుడు. ఈ విధంగా వేల కొలది వానరులు, భల్లూక జాతివారు, గోపృచ్ఛ అంటే కొండముచ్చు జాతివారు వివిధ దేవతల సంతానములై జన్మించారు. వారు రావణ సంహారమునందు ఆసక్తి కలవారు, సాటిలేని బలపరాక్రమములు కలవారు, మహావీరులు, కామరూపులు, మేరు మందర పర్వతము వలె దృఢమైన విశాల శరీరమును కలవారు. ఈ వానరాది ప్రముఖులందరూ తమకు జన్మనిచ్చిన దేవతల యొక్క విలక్షణమైన రూపాలను, వేషాలను, పరాక్రమములను కలిగి ఉన్నారు. గోపృచ్ఛ అంటే కొండముచ్చు జాతి యందు, భల్లూక అంటే ఎనుగుబట్టి జాతి యందు, కిన్నెర జాతి యందు జన్మించిన వానరాది ప్రముఖులు ప్రసిద్ధ పరాక్రమశాలురు. వాసిగాంచిన దేవతలు, మహర్షులు, గంధర్వులు, గరుడ జాతి వారు, యక్షులు, ఐరావతాది గజజాతి వారు, వాసుకి ప్రభుతి సర్పజాతి వాళ్ళు, కింపురుషులు, సిద్ధులు, విద్యాధరులు రామావతారానికి మిక్కిలి సంబరపడిన వాళ్ళే. ఆ సమయమున నాగకన్యల యందును అదేవిధంగా గంధర్వకాంతల యందును వేల కొలది వానరాలను సృజించారు. వారందరూ కూడా మహాకాయులు, వన సంచారులు, వన్యఫలాలను కందమూలాలను భుజించేవారు. ఈ వానర వీరులందరూ తాము కోరుకొనిన రూపాన్ని బలాన్ని పొందగలవారు.
స్వేచ్ఛగా ఎక్కడికైనా కూడా సంచరింపగలవారు. సింహశార్దూలముల వలె గంభీరులు, బలసంపన్నులు. వారు శత్రువులపై కొండరాళ్లను విసిరివేయగలవారు. మహావృక్షాలను సైతము పెకిలించి ప్రయోగింపగలవారు. వారికి గోళ్ళు, కోరలు, ఆయుధాలు. దైవాంశ సంభూతులవడం వలన వారు వివిధాస్త్రములను ప్రయోగించడంలో, ఎదుర్కొనడంలో దక్షులు. మహాపర్వతాలను సైతం చలింపచేయగలరు వాళ్ళు. స్థిరమైన పెనువృక్షాలను కూడా పెకిలించి వేయగలరు. నదులకు భర్త అయిన సముద్రుని సైతము తమ బలాంతో కల్లోలపరచగలరు. పాదఘట్టనలతో భూమండలాన్ని బ్రద్దలు గావింపగలరు. మహాసముద్రములు కూడా లంఘింపగలరు. ఆకాశమున ఎగరగలరు. మేఘాలను పట్టుకోగలరు. వనములందు వేగంగా సాగిపోతున్న మదపుటేనుగులను కూడా పట్టుకోగలరు. ఆకాశమున విహరిస్తున్న పక్షులను సైతము తమ గర్జనలతో పడగొట్టగలరు. కామరూపులను, మహాత్ములను, సేనానాయకులను అయిన ఇట్టి వానరుల సంఖ్య కోట్లకు చేరింది. ఆ వానరులలో ప్రముఖమైన వాడు వానర ప్రధాత సేనలకు నాయక శ్రేష్ఠులు అయ్యారు. వారును వానర వీరులను సృజించారు. వేల కొలది వానరులు కొంతమందికి వృక్షవంతము అను పర్వతము యొక్క సానువుల యందు నివసింపసాగారు. మరికొంతమంది నానా విధములైన కొండలను, అడవులను ఆశ్రయించారు. సూర్యుని అంశతో పుట్టిన సుగ్రీవుడు, ఇంద్రుని అంశతో జన్మించిన వాలి ఇరువురు సోదరులు వృక్షరజుని కుమారులు. వానర వీరులందరూ ఈ ఇరువురు సోదరులను నలుని, నీలుని, హనుమంతుని మరియు ఇతర వానర ప్రముఖులను ఆశ్రయించుచున్నారు. వారందరూ గరుత్మంతునితో సమానమైన బలం కలవారు, యుద్ధ విశారదులు. వారు వనంలో సంచరించుచు తమ బలపరాక్రమములచే సింహాలను, పెద్ద పులులను, మహాసర్పాలను సైతము పీడింపగల సమర్థులు. దృఢమైన బాహువులు కలవారు. అమిత పరాక్రమశాలియు అయిన వాలి ఆ భల్లూకాలను, కొండముచ్చులకు, వానరులకు ప్రభువై తన బలం చేత, భుజబలము చేత వారిని పరిపాలించుచున్నాడు. వివిధములైన లక్షణాలు కలవారు అయిన ఆ వానర వీరులు పర్వతాలతో, అడవులతో, సముద్రాలతో కూడిన భూమండలం అంతటా వ్యాపించి ఉన్నారు. మేఘాల సమూహముల వలె, పర్వత శిఖరాల వలె వారు ఉన్నతులైన వారు. మిక్కిలి బలశాలురును భయంకరములైన రూపములు శరీరములు కలవారు అయిన ఆ వానరసేనా నాయకులు శ్రీరామునకు సహాయపడడానికి ఈ భూమండలమునందు అంతటా కూడా నిండి ఉన్నారు. ఇంకా శ్రీరాముడు జన్మించడమే తదుపరి ఘట్టం అన్నమాట. వానరులందరూ కూడా ముందుగానే భూలోకానికి వచ్చి శ్రీరాముని యొక్క రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నారన్నమాట. రేపటి రోజు మనము అత్యంత అద్భుతమైనటువంటి ఘట్టము శ్రీరామ జననము అనే ఘట్టాన్ని మనము పారాయణ చేసుకుందాము. రేపటి రోజు శ్రీరామనవమి కాబట్టి శ్రీరామనవమి రోజు శ్రీరామచంద్రుడు జన్మించినటువంటి శుభతరుణంలో ఆ శ్రీరామచంద్ర జనన ఘట్టాన్ని మనం కూడా పారాయణ చేసుకుని ఆ శ్రీరామచంద్రుని యొక్క దివ్యాశీస్సులను కూడా మనము పొందుదాము. జై శ్రీరామ్.